VS6 న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో గల కొత్తగూడెం క్లబ్ నందు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అనుబంధమైన తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ సభ్యత్వ నమోదు కార్యక్రమం జిల్లా అధ్యక్షులు ఇమంది ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినది. ఈ కార్యక్రమంలో ముందుగా ఇటీవల కొత్తగూడెం క్లబ్కు కార్యదర్శిగా ఎన్నికైన లయన్ కోనేరు పూర్ణచంద్రరావుని కమిటీ సభ్యులు, జర్నలిస్టులు శాల్వా కప్పి, పూల బొకే ఇచ్చి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కోనేరు పూర్ణచంద్రరావు మాట్లాడుతూ క్లబ్ అభివృద్ధిలో జర్నలిస్టులు అందరూ కూడా సహకారం అందించాలని, ఏ సమయంలోనైనా జర్నలిస్టులకు సహాయ సహకారాలు అందించుటకు కొత్తగూడెం క్లబ్ ముందుంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఇమంది ఉదయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఆనంద్, జాతీయ కార్యవర్గ సభ్యులు దుద్దుకూరి రామారావు, జిల్లా సహాయ కార్యదర్శి TV5 Nageshwar, club manager Malsur, Elamanchili Srinivas, JP Simon తదితరులు పాల్గొన్నారు.
మా పాలక రాజకీయాల్లో కానీ ఎలక్షన్ ఇతరత్ర అన్ని కార్యక్రమాల్లో మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నాం. కొత్తగూడెం క్లబ్ గురించి మనకు రీసెంట్గా ఎన్నిక జరిగింది. దాంట్లో మొన్నటిదాకా డాక్టర్ రమేష్ బాబు గారు ఉండేవాళ్ళు ఒక సంవత్సరాలు. వాళ్ళ ఆరోగ్య కారణాల వల్ల, ఆయన వయసు రీత్యా ఆయన ఉండనందువల్ల నెక్స్ట్ మొన్న జరిగిన ఎన్నికల్లో నన్ను కార్యదర్శిగా ఎన్నుకున్నారు. నేను కూడా క్లబ్ డెవలప్మెంట్కి పూర్తిగా నేను సహకారం చేస్తానని చెప్పి వాళ్ళందరూ కూడా మాట ఇచ్చాను. అలాగే మా పాత్రికేయ మిత్రులు కూడా ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మా క్లబ్ తరఫున కానివ్వండి, మా క్లబ్లో మీరు మీటింగ్ పెట్టుకోవాలన్నా, మీకు ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి తెలియజేస్తూ నన్ను ఈ చిన్న సన్మానం నాకు మీరందరూ చేసినందుకు, యాక్చువల్గా నా సన్మానానికి నేను దూరంగా ఉంటాను, అయినా కూడా మీరు పిలిచారు కాబట్టి వచ్చి మిమ్మల్ని పార్టిసిపేట్ చేసి వెళ్ళిపోతున్నాం. చిన్న కార్యక్రమం ఉంది, మీరు ఈ కార్యక్రమం వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ.